రైట్. యెషయా గ్రంథం 58:11 వచనం చదువుతున్నాను. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను, ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. దేవునికి స్తోత్రము. మరి దేవుడు మనల్ని నడిపించేవాడు. యెహోవా నిత్యము నిన్ను నడిపించును. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. నిత్యము నడిపిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఇందులో మూడు విషయాలను మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఏమై ఉన్నాడో, లేక మన పట్ల ఆయన చేస్తున్నటువంటి కార్యములు ఏమిటో ఒక మూడు విషయాలను మనం జ్ఞాపకం చేసుకొని ఆయనను బట్టి మరి మనము ఆరాధించుదాం. సో మొదటిగా మనం చూస్తే మూడు విషయాలు ఏంటి అని అంటే, ఒకటి నడిపించును, రెండవది తృప్తిపరచును, మూడవది బలపరచును. మొదటిది నడిపించుతాడు, రెండవది తృప్తిపరుస్తాడు, మూడవది బలపరుస్తాడు. ఆయన అంటున్నాడు, నిన్ను బలపరుస్తాను అనేసి అంటున్నాడు, నిన్ను నడిపిస్తాను అంటున్నాడు. మొదటిది చూద్దాం. మొదటిది నిన్ను నడిపిస్తాను అని అంటున్నాడు. మన దేవుడు మనలను నిత్యము నడిపించేవాడు. ఆయన మన చేయి పట్టుకొని నడిపించేవాడు. కొన్నిసార్లు మనం ఎటు వెళ్ళాలో అర్థం కానటువంటి, తెలియనటువంటి పరిస్థితులలో మరి మనుషులైతే చేయి విడిచిపెట్టేస్తారు, కానీ మన దేవుడు మన యొక్క చెయ్యిని విడువక మరి మనల్ని నడిపించడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. అన్ని పరిస్థితులలో ఆయన మనల్ని నడిపిస్తాడు. మన కష్టకాలంలో కానీ, మన యొక్క అనారోగ్య పరిస్థితులలో కానీ, మన యొక్క ఇబ్బందికరంగా ఉన్నటువంటి ఆ పరిస్థితులలో కానీ, మరి మనం ఎటెల్లాలో అర్థం కానటువంటి పరిస్థితులలో కూడా దేవుడు మనల్ని నడిపించువాడుగా ఆయన ఉంటున్నాడు. కాబట్టి మరి అలనాడు మన పితరులైనటువంటి ఇశ్రాయేలు ప్రజలను దేవుడు మరి పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా ఉండి వారిని అద్భుతంగా ఆయన నడిపించాడు. అలాగనే మరి ఈరోజు కూడా, నేటి దినాల్లో కూడా దేవుడు మనకు తోడై ఉండి నిత్యము నడిపిస్తున్నాడు. ఇది సత్యము. ఆయన ఎన్నడూ కూడా చెయ్యి విడిచిపెట్టేవాడు కాదు, ఎన్నడూ కూడా చెయ్యి విడిచిపెట్టేవాడు కాదు. సో ఇక్కడ 32వ కీర్తన 8వ వచనం చూడండి. 32వ కీర్తన 8వ వచనంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అని రాయబడ్డది. సో ఆయన మనకు ఉపదేశము చేసేవాడు, నడవలసినటువంటి మార్గాన్ని ఆయన బోధించువాడుగా ఉంటున్నాడు. మనం నడవలసినటువంటి మార్గాన్ని ఆయన బోధించి నడిపించడానికి ఆయన ఇష్టపడతా ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 10వ వచనం చూడండి. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 10వ వచనంలో రాయబడ్డది, వారి యందు కనికరించువాడు కరుణించువాడు వారిని తోడుకొని పోవచ్చు, నీటి బుగ్గల యొద్ద వారిని నడిపించును. కాబట్టి వారికి ఆకలి అయినను దప్పి అయినను కలగదు, ఎండ మావులైనను ఎండ అయినను వారికి తగులదు అని రాయబడ్డది. నీటి బుగ్గల యొద్దకు నడిపించే దేవుడు ఆయన కదా. నీటి బుగ్గల యొద్ద అంటే తృప్తికరమైనటువంటి జీవితంలోనికి, సమృద్ధి కలిగినటువంటి జీవితంలోనికి మనల్ని నడిపించడానికి ఆయన ఇష్టపడతా ఉంటున్నాడు. కాబట్టి మరి మనము దేనికి కూడా అధైర్యపడకుండా ప్రభు సన్నిధిలో ఒక నూతనమైనటువంటి ఆ ప్రోత్సాహాన్ని పొందుకోవాలి. ఒక నూతనమైనటువంటి ప్రోత్సాహము పొందుకొని ఆయన యొక్క నడిపింపులో మనం ముందుకు వెళ్ళాలి. సో ఆయన మరి మనల్ని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. నా దేవుడు నన్ను నడిపిస్తాడు, మనుషులు చేయి విడిచిన నా దేవుడు నన్ను నడిపిస్తాడు అన్నటువంటి ఒక గొప్ప నిశ్చయముతో మరి మనం ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి ఆయన ఎవరిని నడిపిస్తాడు? ఆయన ఎవరిని నడిపిస్తాడు అని అంటే 25వ కీర్తన 9వ వచనం చూడండి. 25వ కీర్తన 9వ వచనం, 25:9లో న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పును. ఎవరిని నడిపిస్తాడంటే ఆయన దీనులను. కాబట్టి దీనత్వం కలిగినటువంటి వారిని ఆయన నడిపించడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. కాబట్టి ఆయన మనల్ని నడిపించున్నట్లు మనం ఏం చేయాలి? ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్కులమై ఉండాలి. ఎవరైతే దీన మనస్సును కలిగి ఉంటారో వారిని ఆయన నడిపిస్తాడు, తన ఆలోచనలతో నింపుతాడు, తన యొక్క మార్గాలను బోధిస్తాడు. Praise the Lord. దేవుని యొక్క కృప ఎంత గొప్పగా ఉన్నదో చూడండి. కాబట్టి మనం దీనులమై నడుచుకోవాలి. ఆ విధంగా ఉండేవారిని ఆయన తప్పకుండా నడిపిస్తాడు, నిత్యము నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి మనల్ని అనుదినము కూడా నడిపిస్తున్నటువంటి దేవునికి స్తోత్రము చెప్పాలి. తన ఆలోచనల చేత నడిపిస్తున్నాడు, తన యొక్క మార్గాలను మనకు బోధిస్తున్నాడు.
తన యొక్క ఉపదేశాన్ని మనకు బోధిస్తూ ఆయన నడిపిస్తూ ఉంటున్నాడు. ఇప్పటి వరకు కూడా సరైనటువంటి మార్గములో మనల్ని నడిపిస్తున్నటువంటి దేవునికి కృతజ్ఞతలు మనం చెల్లించవలసినటువంటి వారముగా ఉంటున్నాం. రెండవదిగా అక్కడే మనం చూసినప్పుడు యెషయా 58:11లో చెప్పబడిన రీతిగా చదువుకున్నాం కదా, అక్కడ క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచును అని రాయబడ్డది. క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచును. సో మన దేవుడు తృప్తిపరిచే దేవుడు క్షామకాలములో అంటే కరువు కాలములో కదా. మరి భయంకరమైనటువంటి దినాలలో కూడా దేవుడు మనల్ని తృప్తిపరచడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. మరి భక్తుడైనటువంటి ఏలియాను కరువు కాలంలో ఎంత గొప్పగా మరి ఆయన పోషించాడు కదా, ఎంతో ఆయన ప్రేమించాడు కాబట్టి ఆయన ఇచ్చాడు, అన్ని అవసరతలన్నీ కూడా తీర్చాడు, పోషించాడు. సో కాబట్టి మరి కరువులో ఏలియాను పోషించినటువంటి దేవుడు, మరి అలాగే సారెపతులో ఉన్నటువంటి ఆ విధవరాల్ని స్త్రీని దేవుడు పోషించాడు. సో ఆ విధంగా వారిని పోషించినటువంటి దేవుడు ఈరోజు ఈ యొక్క పరిస్థితులలో మన యొక్క ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా ఆయన తప్పకుండా మనల్ని తృప్తిపరచడానికి ఆయన ఇష్టపడతా ఉంటున్నాడు. మన యొక్క ప్రతి అవసరతలు, ప్రతి నీడ్స్ అన్ని కూడా తీర్చడానికి, మనల్ని తృప్తిపరచడానికి ఇష్టపడుతున్నాడు. మనం కోరుకున్నటువంటిది కాదు, మనకున్న అవసరతలను తప్పకుండా ఆయన తీరుస్తాడు. మనకు అవసరము లేనటువంటిది కూడా మనం కోరుకుంటూ ఉండొచ్చు, కానీ మనకి ఏది అవసరమో అది మాత్రము ఆయన తప్పకుండా తీరుస్తాడు. ఆయన తృప్తి పరుస్తాననేసి అంటున్నాడు. కాబట్టి మరి 37వ కీర్తన 19వ వచనంలో మరొక మాట రాయబడి ఉంటున్నది. 37వ కీర్తన 19వ వచనం, ఆపత్కాలమందు వారు సిగ్గునొందరు, కరువు దినములలో వారు తృప్తి పొందుదురు. కరువు దినములలో వారు తృప్తి పొందుదురు. వారంటే ఎవరు? నీతిమంతులు. దాని పై వచనంలో చూడండి, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు అని రాయబడ్డది. నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు అనగా ఆయనే పోషకుడు, సంరక్షించేవాడు, పోషించేవాడు, నడిపించేవాడు, గైడ్ చేసేవాడు. కాబట్టి ఆయన సన్నిధిలో మనం నీతిగా, భక్తిగా, యథార్థంగా నడుస్తున్నప్పుడు దేవుడు మనకు ఏది కూడా తక్కువ చేయడు.
ఏది కూడా తక్కువ చేయడు. ఆయన నడిపిస్తాడు, ఆయన తృప్తిపరుస్తాడు, ఆయన వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మన యొక్క ఆర్థిక పరిస్థితులు అరకొరంగా ఉన్నా కూడా మరి ఆ దేవుడు మన ఆయన మీద ఆధారపడినటువంటి బిడ్డలను పోషించడానికి, తృప్తిపరచడానికి, అవసరతలు తీర్చడానికి, మరి మనల్ని తృప్తిపరచడానికి ఆయన ఇష్టపడతా ఉంటున్నాడు. కాబట్టి ఇంతవరకు కూడా మన పరిస్థితులలో దేవుడు మనకు తోడై ఉండి మన నీడ్స్ తీరుస్తూ, మన అవసరతలు తీరుస్తూ మనల్ని తృప్తిపరిచినటువంటి దేవునికి మనము కృతజ్ఞతలు చెల్లించుదాము. మూడవదిగా మనం చూస్తే ఆయన బలపరచును అని రాయబడ్డది. యెషయా 58:11లో రాయబడ్డది, నీ ఎముకలను బలపరచును అనేసి దేవుని యొక్క వాక్యమును అక్కడ చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మరి బలహీన పరిస్థితులలో మనం ఉంటున్నాం. మరి నేటి దినాలలో అనేక రీతులుగా బలహీనతలు మనల్ని వెంటాడుతూ ఉంటున్నాయి. రకరకాలైనటువంటి వ్యాధులు వస్తూ ఉంటున్నాయి, రకరకాలైనటువంటి సమస్యల గుండా వెళ్తూ ఉంటున్నాం. అయితే దేవుడు మనకు బలమునిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఆమేన్, ప్రైజ్ the lord. బలమునిస్తానని వాగ్దానం చేస్తా ఉంటున్నాడు. నీ ఎముకలను బలపరుస్తాను. అవును, తప్పకుండా మన దేవుడు ఆయన మనకు బలమును అనుగ్రహిస్తాడు. మరి కొన్నిసార్లు మన ఎదుట ఉన్నటువంటి బలహీనతను చూసినప్పుడు భయం కలుగుతూ ఉంటది, ఎంతో ఆందోళన కలుగుతూ ఉంటది. అయితే దేవుడు అంటున్నాడు, నేను నీకు బలమునిస్తాను. 34వ కీర్తన 20వ వచనంలో చూడండి. 34వ కీర్తన 20వ వచనంలో రాయబడ్డది, ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒక్కటి అయినదు విరిగిపోదు అని రాయబడ్డది. వాని ఎముకలన్నిటినీ కాపాడు, ఎముకలను బలపరుస్తాననేసి అంటున్నాడు, కాపాడుతాననేసి అంటున్నాడు. ఆయన ఎముకలను కాపాడే దేవుడు. ఈ రోజుల్లో చాలామంది ఎముకల సమస్యలు కదా, joint pains, back pain, joint pains, మోకాళ్ళ నొప్పులు, ఇవన్నీ కూడా ఎముకల సమస్యలు అన్నట్టు. కాబట్టి ఆయన ఇలాంటి సమస్యలను ఎదుర్కొంటున్నటువంటి మనకు కూడా దేవుడు కృప చూపిస్తాడు. ఆయన కృప మనతో ఉంటే చాలు. అర్థమైందా? ఆ కృప మనతో ఉంటే చాలు. మనకది పూర్తిగా పోవచ్చు, పోకపోవచ్చు ఆ సమస్య అన్నటువంటిది. కానీ ఆయన కృప మనకు తోడుగా ఉన్నప్పుడు అది నొప్పిగా ఉన్నా అది నొప్పిగా అనిపించదు. దేవుడు అద్భుతంగా నడిపిస్తూ ఉంటాడు. అదే పౌలు గారు కూడా అలాగే బలహీనతతో ఉన్నాడు. ఎంత ప్రార్థించినా కూడా బలహీనత పోవట్లేదు. అయితే ప్రభు అంటాడు, నా కృప నీకు చాలును. దేవుని యొక్క కృప మనకుంటే చాలు. మన బలహీనతల్లోనే దేవుడు మనల్ని బలపరుస్తాడు, బలహీనతల్లోనే బలపరుస్తాడు, వాడుకుంటాడు.
దేవుడు అద్భుతంగా వాడుకుంటాడు. నిజంగా నిన్న ఒక అన్న చనిపోయాడు, ప్రకాష్ అన్న. అన్న కూడా దాదాపు 32 సంవత్సరాల నుండి ఈ కిడ్నీ సంబంధమైనటువంటి వ్యాధితో ఒక బలహీనతతో ఉన్నాడంట. కానీ ఆయన బలహీనత కొరకు ఎప్పుడూ ప్రార్థన చేయలేదట. అంటే ఇది అంటే స్వస్థత కొరకు నేను దేవుని దగ్గర రాలేదు, దేవుడు నన్ను స్వస్థపరచనేసాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. అవసరమైతే తప్పకుండా స్వస్థపరుస్తాడు. ఒకవేళ అలాంటి పరిస్థితిలోనే ఉండాల్సి వచ్చినా కూడా ఆయన ఏమంటున్నాడు? నా కృప నీకు చాలును. ఆయన సంతోషంగా ఇన్ని సంవత్సరాలు అద్భుతంగా దేవుని సేవ చేశాడు. ఆయన బలహీనతను బట్టి కృంగిపోలేదు, బలహీనపడలేదు, బ్యాక్ అయిపోలేదు. ఉన్నన్ని రోజులు దేవుని కొరకు నిలబడ్డాడు. అద్భుతమైనటువంటి పరిచర్య చేశాడు. ఆయన టీచింగ్స్ ద్వారా, ప్రీచింగ్స్ ద్వారా అనేకులు బలపరచబడ్డారు. కాబట్టి మన బలహీనతలలో మనల్ని బలపరిచేది దేవుడే. కాబట్టి ప్రతి ఏ బలహీనత ఉన్నా కూడా ఆ బలహీనతలో ప్రభు సహాయాన్ని కోరాలి, ఆయన కృప కొరకు వేడుకోవాలి, అంతే. దేవుడు బలపరుస్తానంటున్నాడు. నీ బలహీనత పూర్తిగా పోకపోవచ్చు, అయినా కూడా నిన్ను బలపరిచి దేవుడు తన పని కొరకు వాడుకుంటాడు, నిలబెడతాడు. కాబట్టి భయపడద్దు. సామెతలు 3:8లో రాయబడ్డది, నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును అనేసి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి దేని గురించి కూడా భయపడద్దు, దిగులు చెందొద్దు. ఆయన నిన్ను నడిపిస్తాడు, ఆయన తృప్తిపరుస్తాడు, ఆయన బలపరుస్తాడు. కాబట్టి మరి మూడు మాటలతో ఈరోజు దేవుడు మనల్ని బలపరుస్తున్నాడు, ఆదరిస్తూ ఉంటున్నాడు, ధైర్యపరుస్తూ ఉంటున్నాడు. ఈ మాటలను మన హృదయంలో పదిలంగా ఉంచుకుందాం. ఇప్పటి వరకు కూడా మరి దేవుడు ఈ విధంగా నడిపించాడు, బలపరిచాడు, తృప్తిపరిచాడు. ఈ విషయాలను ఎత్తిపడుతూ, ప్రభువా ఈ క్షణం వరకు అయ్యా నీవు నన్ను, నా కుటుంబాన్ని మా పట్ల నాయన మీరు జ్ఞాపకం చేసుకున్నారు, మేలు చేశారు, బలపరిచారు, తృప్తిపరిచారు, నడిపించారు. ఇప్పటి వరకు కూడా నీ మార్గంలో, నీ కృపలో మమ్మల్ని బలపరుస్తూ వచ్చారు. మీకు వందనాలని ఆయన కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రభువును ఆరాధించుదాము. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. ఆరాధన చేద్దాం.